శాంతిఖని మైన్ పైన ఎంపీ ఎలక్షన్ క్యాంపెయిన్ లో భాగంగా శాంతిఖని కార్మికులను కలిసి BRS పార్టీకి ఓటు వేయాలని కోరిన BRS ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ మరియు ex-MLA Chinnaiah, Mandamarri area vice president Medipalli Sampath, area president Ramana, pit secretary Dasari Srinivas, యువ నాయకులు సిద్ధం శెట్టి, సాజన్, బడికల రమేష్, కొట్టే రమేష్, రవికిరణ్, లింగాల కిరణ్, వెంకటేష్, సాయి కృష్ణ మరియు టీబీజీకేఎస్ నాయకులు పాల్గొన్నారు.
నమస్కారం.
శాంతిఖని కదా, శాంతిఖని మా కార్మిక సోదరులందరికీ కూడా నమస్కరిస్తూ చాలా విషయాలు ఇప్పుడే మన మాజీ శాసనసభ్యులు చిన్నన్న గారు, అదేవిధంగా కార్మిక నాయకులు సంపత్ గారు, ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ కూడా నమస్కరిస్తూ, తెలియనిది కాదు, సింగరేణి సంస్థలో గతంలో చాలా దారుణమైన పరిస్థితులు ఉండేవి. నేను కంపెనీలో అపాయింట్మెంట్ అయింది 76, 26 సంవత్సరాల పాటు చాలా చోట్ల పనిచేసిన నేను. అంటే పనిచేస్తున్న క్రమంలో యూనియన్ నాయకునిగా ఆ రోజు విప్లవకర ట్రేడ్ యూనియన్ అయినటువంటి గోదావరిలో బొగ్గుగని కార్మిక సంఘం affiliated to IFTU founder member. మీకు కొన్ని కొన్ని విషయాలు గుర్తుకు చేస్తున్నా. నాలుగవ వేజ్ బోర్డు సందర్భంగా చాలా వీరోచితమైనటువంటి, అంటే ఒక వేజ్ బోర్డు అమలు జరగాలంటే నిజంగా ఎంత కష్టమయ్యేదో, 45 రోజుల పాటు సమ్మె జరిగింది. ఆ సమయంలో మా ఈ సమ్మెను లీడ్ చేస్తున్న నాయకులందరి మీద నేషనల్ సెక్యూరిటీ యాక్ట్, నాసా అంటారు, నాసా కింద మమ్మల్ని అరెస్ట్ చేశారు. దాని తర్వాత కొన్ని సంఘటనలు గుర్తు చేస్తాను. 9 ఇంక్లైన్ మ్యాగజైన్ ప్రమాదం, 9 మంది కార్మికులు, మ్యాగజైన్ అంటే మన డెటోనేటర్స్ షిఫ్ట్ చేస్తున్నప్పుడు లారీ, అందులో పనిచేస్తున్న 9 మంది కార్మికులు మొత్తం ఇట్లా బ్లాస్ట్ అయితే ముక్కలు ముక్కలు అయిపోయింది.